ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు శివమందిరం సాగు భూములు కౌలు వేలం వేయడానికి జరిగింది. ఇటు లీజు వేలం పాటలో ఏడుగురు పాటదారులు పాల్గొన్నారు. రెండు సంవత్సరాలకు లీజు వేలం వేయడం జరిగింది. సంవత్సరానికి ఇరవై ఏడు వేలు చొప్పున రెండు సంవత్సరాలకు యాభై నాలుగు వేలకు పాట వచ్చింది. కె దసందర్, బుద్మీర్ గల్లీ, బోధన్ వేలం పాటలో తీసుకున్నారు. కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ కమల, ఈవో రాములు, అభివృద్ధి కమిటీ సభ్యులు హరికాంచారి, భూమేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కొంత వ్యవధి వారం రోజులు ఇచ్చిన నోటీసులకే బాధ్యులు చెల్లించవలెను. దేవస్థానం భూమి అనుభవించు హెచ్చు పాటాదారుడు తను భక్తి భావన భూమిలో గల చెట్టు చేమను కాపాడి తాము భూమి విడుదల తేదీ నాటికి దేవస్థానం వారికి అప్పగించి రసీదు పొందవలెను. అట్లుగాక చెట్లను నరుకుట, పంట పంట చెరుకుగా మార్చుకునుట వంటి పనులు చేసినచో దేవస్థానం వారు తీసుకున్న క్రిమినల్ చర్యకు బాధ్యులు కాగలరు. పదకొండు హెచ్చు పాటాదారుడు కౌలు తీసుకున్న భూమిలో పా గుండ్రలు తీయుట, మట్టి అమ్ముట, మట్టితో ఇటుకలు చేయుట, ప్రస్తుతం ఉన్న భూమి అక్కుత్యాదు.